నమస్కారం అండి, నేను మీ FARMER SHIVA. ఈరోజు మోనా కుమార్ అని కొన్ని విషయాలు చెప్తున్నాడంట, అడిగి తెలుసుకుందాం. చెప్పండి మోనా కుమార్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మేమైతే చిన్న గుంటకలు ఇవి బండం కొడుతున్నాం. ఇవి జంగు తినుకున్నట్లు అంటే ఇవి మొక్కజొన్నలో, పత్తి, ఈ సజ్జల్లో, మళ్ళీ దీంట్లో మొక్కజొన్నలో వస్తాయి. మళ్ళీ ఇంకొక విషయాలు ఒకటి వస్తున్నాయి ఫ్రెండ్స్. మేమైతే చేసుకున్నాము, ఈరోజు బండం కొడుతున్నాము. ఇవిగా ఫ్రెండ్స్, ఇవి ఇక మేడలు అంటారు వీటిని.
ఇవైతే
ఇక మర్చిపోయినాను చెప్పేది. ఇక ఒకటి పెట్టే సపోర్ట్ ఇవిగా చూడండి సార్, ఇక పైప్ ఉంది చూడండి అవతల. ఇక ఇవి చూడండి ఫ్రెండ్స్ ఇవి.
అవునా? Okay okay. మనకి మోనా కుమార్ అయితే చెప్పేసినాడు. ఇవి పిడిగుంటలు అంటారు. పిడిగుంటలు అంటే చిన్న, కొంతమంది తెలియకుండా రైతులు కూడా ఉపయోగపడుతుంది. ఇవి ఎందుకు పిడిగుంటలు అంటే చిన్న గుండుగులు మన జొన్నల గుండుకు పాయాలంటే ఇదే పనికి వస్తుంది, సద్దల గుండుకు పాయాలంటే ఇదే పనికి వస్తుంది. మనకి ఇంకా చాలా చాలా ఉపయోగస్తుంది. ఇంకా మొక్కజొన్నలా కానీ ఈ ఈ ఈ గుండుగులు ఎంత సైజు ఉన్నావు కాబట్టి ఆ సైజు సాళ్ళు మనకి ఆ పనికి ఉపయోగపడతాయి. మనం చిన్న చిన్న కాలువ చేసుకోవాలంటే దీని మీద ఎక్కువనే ఎద్దులు కూడా పాసుకోవచ్చు. మనం ట్రాక్టర్ కూడా ఉపాయాలు కూడా ఈ గుండుకు పాసుకోవచ్చు. ఎందుకంటే ఇవి బండి పెయింట్ కింద కొడతారంటే జంగు తినువు అనమాట పైపులు. కాబట్టి అంతా ఎడింగ్ పెట్టించినారు మన నాయన గారు. ఎడింగ్ పెట్టించిన తర్వాత పెయింట్ కొట్టి బాగా తీసుకుంటారు అనమాట. అంటే జంగు తినువు వర్షం కానీ ఏమైనా ఇంట్లో పడితే కూడా మనకి ఏం కాదు. మనకి ఇది దాదాపుగా ఒక ఖర్చు ఏం దాకా ఒక 5-6 వేలు వస్తుంది. మనం అంత కష్టపడిపోవాలి. సార్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.